ఒకప్పుడు ఒక ప్రొఫెసర్ దగ్గర చదువుకున్న పాత విద్యార్థులందరూ కలిసి ఆయనను చూడటానికి వెళ్ళారు. వారంతా ఇప్పుడు జీవితంలో మంచి హోదాలో ఉన్నారు. మాటల మధ్యలో వారంతా తమ ఉద్యోగాల్లో ఉన్న ఒత్తిడి, జీవితంలో ఎదురవుతున్న కష్టాల గురించి ప్రొఫెసర్తో చెప్పుకుంటూ బాధపడ్డారు. అప్పుడు ప్రొఫెసర్ నవ్వుతూ ఇలా అన్నాడు. మీ అందరికీ మంచి కాఫీ ఇస్తాను, ఉండండి అని వంటగదిలోకి వెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత ఆయన ఒక పెద్ద ట్రేలో కాఫీ తీసుకువచ్చారు. కానీ ఆయన ఒక చిన్న పని చేశారు. ఆ ట్రేలో ఉన్న కాఫీ కప్పులు అన్నీ ఒకేలా లేవు. పింగాణి కప్పులు, కొన్ని గాజు కప్పులు, మరికొన్ని సాధారణ ప్లాస్టిక్ కప్పులు మరియు మరికొన్ని చాలా ఖరీదైన బంగారు పూత పూసిన కప్పులు ఉన్నాయి. ప్రొఫెసర్ వారితో ఎవరికి నచ్చిన కప్పును వారు తీసుకోండి అని అన్నారు. అందరూ పోటీపడి ఖరీదైన మెరిసిపోయే అందమైన కప్పులను తీసుకున్నారు. అందరి చేతుల్లో కప్పులు ఉన్నాక ట్రేలో కేవలం చౌకబారు ప్లాస్టిక్ కప్పులు మాత్రమే మిగిలాయి. అప్పుడు ప్రొఫెసర్ ఇలా అన్నారు. పిల్లలు, మీరు గమనించారో లేదో, మీరందరూ కేవలం అందమైన ఖరీదైన కప్పుల కోసమే పోటీ పడ్డారు. కానీ మీకు కావాల్సింది లోపల ఉన్న కాఫీ మాత్రమే, కప్పు కాదు. మన జీవితం కూడా ఈ కాఫీ లాంటిదే. మన ఉద్యోగం, డబ్బు, హోదా, సమాజంలో గౌరవం ఇవన్నీ కేవలం కప్పులు మాత్రమే. అవి జీవితాన్ని ఉంచే పాత్రలు మాత్రమే, కానీ అవే జీవితం కాదు. మనం కప్పుల మీద దృష్టి పెట్టి లోపల ఉన్న కాఫీ జీవితం రుచిని ఆస్వాదించడం మర్చిపోతున్నాము. బయట ఉన్న విషయాల గురించి ఆలోచించి మన యొక్క ప్రశాంతతను కోల్పోతున్నాము. కావున బయట విషయాల గురించి ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పాడు ప్రొఫెసర్. అప్పుడు వారందరికీ తాము ఎందుకు ఒత్తిడికి గురవుతున్నామో అర్థమయ్యింది. కప్పు ఎలా ఉన్నా లోపల ఉన్న కాఫీ రుచి మారదు కదా. అలాగే బయట విషయాల గురించి ఆలోచించి ప్రశాంతతను కోల్పోకూడదు అని వారికి అప్పుడు అర్థమయ్యింది. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, జీవితం అనేది భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం. బాహ్యమైన వస్తువులు అనగా డబ్బు, హోదా వంటి వాటికి వెంటపడి మరియు వేరే విషయాల గురించి ఆలోచించి లోపల ఉండాల్సిన ప్రశాంతతను, సంతోషాన్ని వదులుకోవద్దు. ఉన్నదానితో తృప్తిగా ఉండటమే అసలైన విజయం. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీరేమంటారు? ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.